ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాళహస్తీశ్వరాలయంలో విదేశీయులు సందడి చేశారు. శివనామస్మరణతో మునిగిపోయిన ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, జర్మనీ భక్తులు Om Namah Shivaya, ఓం శ్రీ కాళహస్తీశ్వర అనే నినాదాలు తెలుగులో పలకటం విదేశీయులను మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలు, ఓంకార నామస్మరణలు ఎంతగా కట్టిపడేశాయి అనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. విదేశీ భక్తుల రాకతో శ్రీకాళహస్తిలో ఆధ్యాత్మిక చింతనతో నిండిపోయింది. మా శ్రీకాళహస్తి ప్రతినిధి exclusive report only on SPURTHI INDIA NEWSలో ఇప్పుడు ఆ విశేషాలు చూద్దాం. శ్రీకాళహస్తి తిరుపతి జిల్లా దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వరాలయం శనివారం విదేశీయులు సందడితో కళకళలాడింది. ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు తరలివస్తూ ఉండే ఈ పవిత్ర క్షేత్రానికి ఈసారి ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, జర్మనీ దేశాలకు చెందిన ముప్పై రెండు మంది భక్తులు ఒకే బృందంగా వచ్చి ముక్కంటీష్ను దర్శించుకున్నారు. సంప్రదాయ భారతీయ దుస్తుల్లో దర్శనానికి హాజరైన వారిని చూసి స్థానిక భక్తులు, దర్శనార్థులు ఆశ్చర్యంతో పాటు సంతోషం వ్యక్తం చేశారు. భారీ రద్దీ ఉన్నప్పటికీ వారికి ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. రాహుకేతు శాంతి పూజలో పాల్గొని ఆధ్యాత్మిక వాతావరణంలో మునిగిపోయారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో Om Namah Shivaya, శ్రీకాళహస్తీశ్వర అంటూ శివనామస్మరణతో భక్తి స్రవంతిని నింపారు. వినాయకస్వామి, సుబ్రహ్మణ్యస్వామి, స్వామి అమ్మవారు, శని భగవానుని ఆలయాల్లో కూడా ప్రత్యేక పూజలు చేశారు. విదేశీయులు తమ స్వరంలో శివనామస్మరణ చేస్తూ భారతీయ సాంప్రదాయ ఆధ్యాత్మికతపై మమకారం చూపారు. ఆలయ సన్నిధి నుంచి బయలుదేరే ముందు వారు ఆలయ శిల్పకళను ఆస్వాదించారు. గోపురాలపై చెక్కిన పురాతన శిల్పాలను, మందిరంలోని శిలాస్తంభాలపై చెక్కిన రూపాల సౌందర్యాన్ని చూసి మంత్రముగ్ధులయ్యారు. ఈ ప్రాచీన ఆలయ నిర్మాణ శైలిపై ఆసక్తి వ్యక్తం చేస్తూ, ఇంత అద్భుతమైన శిల్పకళను చూడడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ఆలయం ఆధ్యాత్మికతతో పాటు కళావైభవాన్ని కలగలిపిన అద్భుత కేంద్రము అని వారన్నారు.
ఆలయ ఈవో బాపరెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తీశ్వరాలయం అంతర్జాతీయ స్థాయిలో కూడా ప్రాధాన్యత పొందుతోంది. ప్రతివారం విదేశాల నుంచి పలు దేశాల భక్తులు విచ్చేస్తున్నారు. దేవస్థానం తరఫున వారికి సహకారం అందిస్తున్నాం. ఇది ఆలయ ఖ్యాతిని మరింత పెంచే అంశం అని తెలిపారు. పౌర్ణమి, కార్తీక మాసం, ముఖ్యంగా శనివారాల్లో భక్తుల రద్దీ మరింతగా పెరుగుతుందని ఆలయ అధికారులు పేర్కొన్నారు. ఆధ్యాత్మికత, శిల్పకళ, సంప్రదాయ సంస్కృతులు ఏకమయ్యే ఈ శ్రీకాళహస్తి క్షేత్రం నిజంగా అంతర్జాతీయ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా మారుతుందనే విశ్వాసం వ్యక్తమవుతోంది. ప్రేక్షకులకు విన్నపం, మీ ఊర్లో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు SPURTHI INDIA NEWS desk number nine five eight one double three two three double two వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి, లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో SPURTHI INDIA NEWS అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా SPURTHI INDIA NEWS ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావలెను. గమనిక, ఛానల్ డిజిటల్ ప్లాట్ఫామ్లో ప్రస్తుత రన్ అవుతోంది. కేబుల్లో ప్రసారాలు త్వరలోనే ప్రారంభమవుతాయి. కేబుల్ ప్రసారాల ప్రారంభమవటమే నియోజకవర్గ స్థాయిలో రిపోర్టర్లతో సహా స్టాఫ్ రిపోర్టర్లకు గౌరవవేతనం, సంస్థ ఐడితో సహా గవర్నమెంట్ గుర్తింపు ఐడి సౌలభ్యం కల్పించడం జరుగుతుంది. అంతేకాదు, ఛానల్లో పనిచేస్తున్న ప్రతి రిపోర్టర్కు యాజమాన్యం లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు ప్రైవేటు రంగ సంస్థ హెల్త్ కార్డ్ సౌకర్యం కల్పించడం జరుగుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి H R SPURTHI INDIA NEWS Srinivas Darsetti at the rate Gmail dot కామ్కు me resume mail చేయగలరు. WhatsApp number nine five eight one double three two three double టూలో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నంబర్తో ఆఫీస్ డెస్క్ కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేట్ కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS.
ఆయన అంటే ఇదే ఇది చేశాడు.
లేదు. Madam madam standing.
Madam, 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 head head please. Madam, madam, madam.
Mahabub Nagar వాస్తవులు రాకేష్ గారు, మీరు ఎక్కడ ఉన్నాను, మీ నాన్నగారు మీ నాన్నగారు మీకోసం చూస్తున్నారు. మహబూబ్ నగర్ వాస్తవులు రాకేష్ గారు, మీరు ఎక్కడ ఉన్నాను, అందాల మండపం గేట్ దగ్గరకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
Videshi.
Ты что-то говоришь, а он не понимает, он думает,
Группа иностранных туристов, ой, студентов посетила наш храм. Om Namah Shivaya! Om Namah Shivaya! Om Namah Shivaya!
Om Namah Shivaya, Sri Kalahasti.
ఆహా.
Sri Kalahasti. Okay, thank you.
Group group photo, please please please. Play play photo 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 please please.
Very hot. Okay, sorry. Заходим, девчонки. Ну, давайте. Говорят, десять минут.
Madam madam madam.
Hundred rupees. No, no, no. Two hundred. Давай.
వస్త్రాన్ని మీ ముందు ఎడమ వైపు ఎరుపు వస్త్రం, కుడి వైపు నలుపు వస్త్రం పక్కన పక్కన పెట్టుకోండి. మధ్యలో గ్యాప్ ఉండకూడదు. వస్త్రం కింద కవర్ ఎవరు పెట్టకూడదు. Left side red cloth, right side black cloth. ఎరుపు ధాన్యం ఎరుపు వస్త్రం పైన, నలుపు ధాన్యం నలుపు వస్త్రం పైన ప్యాకెట్ ఓపెన్ చేసి మొత్తం వేసేయండి.
రెడీ చేసేస్తా.
శవపు
శ్రీకాళహస్తీశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మాం రక్షంతు మమ సహకుటుంబం రక్షంతు సపరివారం రక్షంతు మమ గృహే అతిశీఘ్రమేవ శుభకార్య శుభఫల అవాప్య రాజముఖే సర్వ ఆనుకూల్యత సిద్ధ్యర్థం సకల విద్య పారంగత సిద్ధ్యర్థం శాశ్వత వ్యవహార దినదిన అభివృద్ధ్యర్థం అవివాహితానాం వివాహ యోగ్యత సిద్ధ్యర్థం అన్యోన్య దాంపత్యేన యోగ్యత సిద్ధ్యర్థం వంశ అభివృద్ధ్యర్థం మమ గృహే అష్టలక్ష్మి స్థిర నివాస వస్త్రకాంచన.
దాసీదాస అభివృద్ధ్యర్థం లోక క్షేమార్థం మహాశాంతి సర్వశాంతి పూజా చ బ్రాహ్మణ అన్యోన్య సహ.
సుతరసి నమః. అగ్నే త్వం పారయామ్యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గా విశ్వాహ. పూస్పృథ్వీ బహుళాః పృథ్వీ భవా లోకాయ తనయాయ సంయోః విశ్వామినో దుర్గః జాతవేదస్సింధుర్ననాద దురితాదివర్షి అగ్నేయ త్రివర్మనసా గుణానోऽస్మాకం బోధ్యవిదా మనుర్నా పృతరాజితం సహమానముద్రమగ్నిం భూమేవ పరమాన్ సదస్రాత్ సనః పర్షదతి దుర్గాణి విశ్వాక్షాం దేవో అతిదురితాగ్నిః ప్రత్యోషికమేభ్యోధ్వరేషు సనాస్య హోతారభ్య సదస్సి స్వాంచాగ్నే సర్వం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయ విశ్వ గోపిర్జుష్టమయుజో నిషిక్తం తవేంద్ర విష్ణోర్సంజరేమ నాగస్య పుష్పమపి శంవసానో వైష్ణవి లోక ఇహ మానయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో గౌరీః ప్రచోదయాత్. ఓం దుర్గాయై నమః. ఓం శివాయ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిరాకార్యై నమః. ఓం సర్వగర్వవిమర్దిన్యై నమః. ఓం వాణ్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం దేవమాత్రే నమః. ఓం.